దయ అనేది మనం అర్హులమని పొందినది కాదు. బదులుగా దయ అనేది మనం ఎటువంటి యోగ్యత లేనప్పుడు కూడా దేవుని నుండి ఉచితంగా పొందేది. మనం రక్షించబడ్డామనే వాస్తవమే దేవుని కృపకు గొప్ప సాక్ష్యం. దేవుడు మనలను రక్షించటానికి మనలో ఎలాంటి మంచి లక్షణాన్ని చూసి ఉండవచ్చునో ఆలోచించండి. రోజువారీ ధ్యానం. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె నున్నాను. నిత్యము దేవుని కృపయందు నమిమ్మకయుంచుచున్నాను. కీర్తనల గ్రంథము యాభై రెండు ఎనిమిది. ఈ కీర్తనలో దావీదు అబద్ధాలను, దుష్టత్వాన్ని నమ్ముకుని జీవించే వారి గురించి ప్రస్తావించాడు. అలాంటి వారి జీవితాలు నిలబడవని, దేవుడు నిర్ణీత సమయంలో వారిని నాశనం చేస్తాడని అతను ఖచ్చితంగా ప్రకటిస్తాడు. ఈ లోకంలో అబద్ధాలను, దుష్టత్వాన్ని నమ్ముకుని మాత్రమే జీవించగలమని విశ్వసించే ప్రజలు ఉన్నారు. వారికి దేవుని భయం లేదు మరియు వారు నీతిని ద్వేషిస్తారు. వారి తాత్కాలిక శ్రేయస్సును నమ్ముకుని దానినే తమ బలంగా భావిస్తారు. అదే సమయంలో దావీదు తాను మనుషుల మీదగాని పరిస్థితుల మీదగాని నమ్మకం ఉంచనని, దేవుని కృపమీదే నమ్మకం ఉంచుతానని, ఆ కృపపై ఆధారపడే నిత్యం జీవిస్తానని సాక్ష్యమిస్తున్నాడు. దావీదు తన జీవితాంతం దేవుని కృపపై మాత్రమే ఆధారపడి జీవించాడు. అందుకే ఆయన ధైర్యంగా నీ కృప నా కన్నుల ఎదుట నుంచును అని చెబుతున్నాడు. దేవుడు తన కృపను తన నుండి ఎన్నడూ తొలగించలేదని దావీదుకు గట్టి అనుభవమైంది. కాబట్టి క్షేమమును కృపయు నా జీవితకాలమంతయు నన్ను వెంబడించును అని ఆయన అంటున్నాడు. కృప మనము అర్హులమైనందున పొందేది కాదు. బదులుగా మనకు ఏ విధమైన యోగ్యత లేనప్పటికీ దేవుని నుండి ఉచితంగా పొందేదే కృప. మనము రక్షించబడ్డామనే వాస్తవమే దేవుని కృపకు గొప్ప సాక్ష్యం. మనలను రక్షించడానికి దేవుడు మనలో ఏ మంచిని చూసి ఉంటాడో ఆలోచించండి. మనలో చెప్పుకోదగిన మంచితనమేమీ లేదు, పొగడదగినది ఏమీ లేదు. అయినప్పటికీ దేవుడు తన అపరిమితమైన కృప ద్వారా మనలను రక్షించాడు. అందుకే దావీదు నేను నిత్యము దేవుని కృపను నమ్ముకొందును అని చెప్పెను. దేవుని కృపను మనం విడిచిపెడితే లేదా మర్చిపోతే మొదటి పరిణామం మనలో గర్వం పెరగడం. దేవుడు గర్విష్ఠులను ఎదిరిస్తాడని బైబిల్ స్పష్టంగా చెబుతోంది. దేవుని కృపను మరచిపోయిన వ్యక్తి క్రమంగా ఇతరులను తీర్పు తీర్పు తీర్చే వ్యక్తిగా మారుతాడు. తన సొంత తప్పులను పరిశీలించే బదులు ఇతరులనే అన్ని తప్పులకు బాధ్యులుగా చేస్తాడు.
అటువంటి వ్యక్తి తన స్వంత లోపాలను ఎప్పటికీ గ్రహించలేడు. అతను మారవలసిన ప్రాంతాలలో కూడా అతను తనను తాను నీతిమంతుడని భావిస్తాడు. చివరికి అతను ఆత్మ హెచ్చించుకునే స్థితిలోకి పడి తన స్వంత కార్యాలను దేవుని కంటే ఎక్కువగా హెచ్చిస్తాడు. కృపను మరిచిపోయిన వ్యక్తి జీవితంలో ఇది గొప్ప ప్రమాదం. ఈరోజు మన జీవితం దేవుని కృపపై ఆధారపడి ఉందా? తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టువారి యందు యెహోవా ఆనందించువాడైయున్నాడు. కీర్తనల గ్రంథము నూట నలభై ఏడు పదకొండు.
ప్రభువైన Jesus Christ కృపయు, తండ్రి యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.